మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అడవి చూస్తే భయం వేస్తుందిరా.
వామ్మో, ఈ అడవి ఏంట్రా?
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు? ఓ అయ్యా,
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి.
మేము దిగాం సార్.
మేము దిగం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడొకడు నవ్వుతున్న రకం చూపించా.
మరే
ఇదిగో వనభోజనానికి కూర్చున్నట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి 10 కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం. ఈ ఎళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
ఏంటి సార్ అది పులిగా ట్రిప్ లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళండి, పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ, ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
అరే ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్? లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఆడని తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్దాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
నేను రా.
నువ్వా? ఏ ఎలుగుబంటి అనుకున్నాను రా.
ఒరే సూరిబాబు, నేను వెళ్తాను రా.
ఎక్కడికి?
శ్రావణి డేంజర్లో ఉందిరా.
మనం అంతకన్నా డేంజర్లో ఉన్నాం.
వెళ్ళకపోతే వాడు అమ్మని చంపేస్తాడు రా.
అమ్మాయి నువ్వే వాళ్ళ నాన్న చంపావు అనుకుంటుంది. ఇప్పుడు వెళ్తే పోలీసులు పట్టించేస్తారా?
నేను వెళ్ళకపోతే అమ్మాయికి ప్రమాదం రా. ఎలాగోలా మేనేజ్ చేయండి రా ప్లీజ్.
ఒరే బతుకుంటే మేనేజ్ చేస్తాం, తేడా వస్తే నువ్వు ఇంటికి మెసేజ్ చేయాలి.
ఏమది ఏం అవదు లేరా, చెప్తాను కదా, చూసుకోండి. ఓకే
దీంతో పాటు వీటి టెన్షన్ ఏంట్రా మనకి?
నర్సింగ్, నూడిల్స్ తీసుకురా.
మేడం అలాగే మేడం.
శ్రావణి గారు చెప్పేది వినండి, శ్రావణి గారు చెప్పేది వినండి ప్లీజ్. శ్రావణి గారు దయచేసి అరవకండి ప్లీజ్, అరవకండి. చెప్పింది వినండి, మీరు ప్రమాదంలో ఉన్నారు, నా మాట వినండి ప్లీజ్.
कौन हो तुम? कहाँ जा रहे?
మీరే భయపడకండి శ్రావణి గారు, మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం. ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్.
నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా.
మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్.
నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్న పిల్లని కాను.
నన్ను నమ్మమని చెప్పడం లేదు, మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను. ఆ రోజు తాగిన మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా? అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం. తెల్లారిపోతుంది, మీకేం పర్వాలేదు. మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను. వస్తానండి. దయచేసి మీరు బయటికి మాత్రం రావద్దు.
వెంకీ,
ఏంటండి?
బ్లడ్.
పర్వాలేదండి.
Good morning sir.
బాయ్స్కి ఫాలోయింగ్ చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ వెంకీ గడు ఇంకా రాలే, ఎలా రా?
అవునురా,
Come fast.
Sir.
Roll call సావధాన్. విశ్రమ్. 4564 Rajan. Yes sir. 4565 Sudheer. Yes sir. 4566 Arjun Singh. Yes sir. 4567 Venkateswararao. 4567 Venkateswararao. I repeat, 4567 Venkateswararao.
Yes sir. Okay okay.
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
4568 Ramana.
Yes sir.
4569 Suribabu.
Yes sir.
సావధాన్. విసర్జన్.
Rambo, catch.
ఒరేయ్ చూసేశాడ్రా.
ఏంటిది?
అడవులేదు గుచ్చుకుంది సార్.
ఏం గుచ్చుకుంది?
తెలీదు సార్.
తెలుసుకో, లేకపోతే చాలా ప్రమాదం.
సార్.
పో.
ఈడొచ్చాడేంట్రా?
How is life Bharat?
Fine sir. రమ్మన్నారని.
చాలా రోజులైంది మనం కలిసి. ఊరికే ఒకసారి కలవాలనిపించింది, అందుకే రమ్మన్నా. How are things with you?
Law and order అంటే ఇప్పుడు టెన్షనే కదా sir. Especially Godavari Express murder case sensation అయింది. మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది. చాలా హెడ్ఏక్గా ఉంది.
నిన్న ఇంకో మాట జరిగిందట.
ట్రైన్లో మర్డర్ అయిన లెక్చరర్ కూతురుని అటాక్ చేశారు. సెక్యూరిటీగా పెట్టిన మన కానిస్టేబుల్ కూడా చంపేశారు.
మరి అమ్మాయి ఏమైంది?
ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు, లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు. ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళే చేశారు సస్పెక్ట్ చేస్తున్నారు.
బాస్టర్స్. ఇంతకీ వాళ్ళెవరో తెలిసిందా?
ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం. కానీ 24 అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
Very good. But how?
ట్రైన్లో హంతలకు సంబంధించిన కెమెరా ఒకటి దొరికింది సార్.
కెమెరానా?
ఏ లే సార్, మా వాడు కొత్త కెమెరా కొనాలంటున్నాడు. ఎక్కడ దొరుకుతుంది సార్?
Shut up!
అంటే ఊరు కొత్త కదా.
Get lost! Idiots! Get back to work! I'm sorry Bharat, they are donkeys. Come on, tell me. Camera?
Camera కుర్రాళ్ళదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనోళ్ళకు కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను.
I know, పంజాగుట్టలో Aruna studio కదా?
Panjagutta Aruna studio.
Correct sir. మీకు ఎలా తెలిసింది?
అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెన్ కూడా చేయించావు, మర్చిపోయావా?
Yes, correct sir.
Anyway, thanks for coming.
My pleasure.
Keep in touch.
Sure, bye sir.
ఏం కావాలి సార్?
మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి, ఒక గ్రూప్ ఫోటో కావాలి.
అలాగే, మీరు పేపర్ చదువుతుండండి, నేను లైటింగ్ చేసి వస్తాను.
అలాగే. ఓకే. రెడీ, ఎత్తుకో. త్వరగా వెతకండి రా. సూరిబాబు దొరికిందిరా.
బాగానే తీసారా?
ఆ ఫోటోలు ఇందులో పెట్టు, ఇవి అందులో మార్చు, అవి కవర్లో పెట్టు, ఇదిగో పెట్టు. వచ్చేస్తున్నాం.
లైటింగ్ రెడీ సార్, లోపలికి రండి.
అప్పుడే రెడీయా? చాలా బాగా రావాలి ఫోటో. మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో.
రెడీ సార్, సరిగ్గా నుంచోండి.
తీయండి. బాగుందా?
కొద్ది పక్క. Okay okay, ready sir, smile. Okay,
Sir
please 1 minute, నా ఫ్రెండ్ డీసీపీ వచ్చాడు, మాట్లాడచ్చు.
ఈడప్పుడు వచ్చాడంట్రా.
హాయ్ భరత్, ఎప్పుడో రెడీ, రారా.
ఏరా ప్రసాద్, ఫొటోస్ రెడీయా?
ఇదిగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా అయింది.
రా మరి.
ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపటానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు వెంకీ. మా నాన్న నాకు తెలిసి ఎవరికీ ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.
నాకు బాలి బాలి.
జీ వాడు చెప్పదా? అరే బాలెట్టి, జల్దీ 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 నీ చల్లి నెంబర్ వచ్చిందా? జోలు పెట్టుకో, జోలు పెట్టుకో. ఓకే, అది పెట్టేసే. దా దా దా.
ఒరే వెంకీ ఫోన్ రా.
శ్రావణి ఏముంటుందిరా? హలో శ్రావణి, యోగేంద్ర శర్మ నంబర్ తీసుకో.
ఓకే.
98490 90690.
98490 690. ఓకే.
జాగ్రత్తగా మాట్లాడు. ఓకే,
1 minute.
రండ్రా రండ్రా.
హలో
శ్రావణిని మాట్లాడుతున్నాను.
Shravani,
నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే, ఆ Shravani.
can you call me back after 2 minutes?
Okay.
Hello.
Rasool, నేను నంబర్ నోట్ చేసుకో. 55102435. ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళావు. ఆ అమ్మాయి అక్కడే ఉంది. క్విక్! చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు. నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను.
చూడు, నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను. ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి.
ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి. నేనెవరో తెలుసుకున్నావు, నా నంబర్ కూడా తెలుసుకున్నావు. ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటి వాణ్ణో కూడా తెలుసుకునే ఉంటావు.
అయ్యో, మూత తగిలేసిందే. సారీ సార్, చూసుకోకుండా తినేసాను. Sorry sir.
Go.
ఏ అనుకోకండి sir, please.
I said go. Hello hello. Shut.
ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ ఎక్కడ పోయింది?
ఇప్పుడే వెళ్ళింది.
ఇప్పుడే
ఏంటయ్యా షికార్లు?
వీడికి లారీ లోడ్ తెప్పించినా సరిపోదు, ఫ్రూట్స్ మొత్తం వీడే.
తిన్న వరకు చాలు లేవండయ్యా, తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి.
తడుచుకున్నాడు ఎదవా.
ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెల్లవారుజామున 4 గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్. అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటంటే అటు చూస్తున్నాడు. కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్ చూశాడు. ఏంటి?
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడడం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్.
ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో.
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అన్నమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృశ్చికం వెంకటేశ్వరరావు, ఆ రాశి వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ 8.
ఓహో,
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన కోటర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా కోటర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు నేను పట్టుకున్నానా?
చేపట్టుకుంది మీరు సార్. ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తున్నావు వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పట్టు విషయం బయట పెట్టుకుని బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు. పైగా రుచుకోవంట. అరే వాళ్ళ డేట్ ఎంతరా?
16th.